చూడండి ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ ఎలా ఉంది చూడండి. డెకరేషన్ చేశాను ఇప్పుడు.
తుంకాలు అయితే ఉన్నాయి. ఇంకా ఆవులకైతే పెడదామని చెప్పేసి ఇప్పుడు బయటికి అయితే తెచ్చినాను.
ఓయ్ ఓయ్ ఏకైక గంతులు అని చెప్పారు. మా తాతయ్య గారు అయితే గెలిచారు. ఇంకా షార్ట్ అమ్మా చన్నీ.
కానీ ఎప్పుడు మమ్మీయే కొనిపించారు. ఇప్పుడు మా డబ్బులతో మేము కొనుక్కున్నాము. ఇది ఎప్పుడు తినాలి.
చూడండి గాయ్స్, మన dairy milk.
Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ Happy Sunday ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ ఎలా ఉంది చూడండి. డెకరేషన్ చేశాను. ఇప్పుడైతే ఇంకా దమ్ముకి ఇవ్వాలి. ఇంకా ఇప్పుడైతే క్లాత్ వేస్తాను. మా పాప వీడియో తీసిద్ది. ఇంకా తడి క్లాత్ అయితే వేయాలి దాని మీద దమ్ముకి ఇచ్చేటప్పుడు అయితే. ఇంకా తలస్నానం చేశాను, ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్. క్లాత్ అయితే వేసాను కదా, ఇంకా ప్లేట్ అయితే వేసాను. క్లాత్ ఎందుకు వేయాలి అనుకుంటారు కానీ కొంచెం ఇంకా మంచిగా దమ్ అవ్వాలంటే ఇంకా ఇది క్లాత్ వేయాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తాను. సిమ్లో అయితే పెట్టాలి ఫ్రెండ్స్.
సో గాయ్స్ చూసినారు కదా, మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే మమ్మీ ప్లేట్లో అయితే వేస్తున్నారు తినడానికి. మీలో ఎంతమందికి దమ్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం అనమాట. మంత్లీ ఓ 2-3 టైమ్స్ అయినా తినాలనిపించింది. ఇంకా ఈరోజు అయితే సండే కదా, దమ్ బిర్యానీ అయితే చేసినారు గాయ్స్. అది కాక మా మమ్మీ చేసిందంటే ఇంకా ఇష్టం అనమాట. టేస్ట్ అయితే బయటలానే వండుతారు మా మమ్మీ. హోటల్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేస్తారో మా మమ్మీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి గాయ్స్.
గాయస్ చూసారు కదా, మా ఇంట్లో అయితే ఈరోజు బిర్యానీ అనమాట. ఇప్పుడైతే తినేద్దాం గాయస్. చూసారా, పీస్ కూడా బాగా ఉడికింది. గాయస్, మీ ఇంట్లో సండే రోజు చికెన్ ఫ్రై చేశారా లేదా చికెన్ కర్రీ చేశారా, బిర్యానీ చేశారా, కామెంట్ చేయండి గాయస్. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. మా మమ్మీ ఎప్పుడు చాలా బాగా చేస్తారు గాయస్.
హే గాయ్స్, ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఆవులు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మా ఫ్రిడ్జ్లో అయితే గుత్తొంకాయలు అయితే ఉన్నాయి. ఇంకా ఆవులకైతే పెడదామని చెప్పేసి ఇప్పుడు బయటికి అయితే తెచ్చినాను. కొంచెం తెరిచి కలా తినిపిస్తుంది మా చెల్లి రెండు ఆవులు గాయ్స్.
సో గాయస్, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఇది చూస్తుంటే మొత్తం గలీజ్ గలీజ్ ఉంది. ఇదైతే గాయ్ గాయస్, ఇది మా ఇంటి ఇవాళ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వచ్చింది.
దగ్గర
మేమైతే పసుపు రాసాం. మా అక్క అయితే ఇస్తుంది అది బెండకాయలు.
ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకోవడానికి వచ్చారు. బయట అయితే క్లైమేట్ చల్లగా ఉందని ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్నారు ఫ్రెండ్స్. మా పాప అయితే పాల ప్యాకెట్ కొనుక్కొని వస్తుంది. కాగే ఓయ్ ఓయ్ ఏకైక గంతులు.
ఇమ్రాన్ అయితే ఊరిని రియాజ్ అయితే వచ్చారు ఫ్రెండ్. రియాజ్ అయితే వచ్చిండు ఊరు నుంచి. ఇచ్చాను కదా ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ అయితే ఇంకా కొంచెం ఉంది. టైం అయితే ఇంకా సాయంత్రం అయింది కదా. ఇంకా సాయంత్రం పూట ఇంకా బిర్యానీ ఫ్రెండ్స్ తినేదైతే ఇంకా కొంచెం ఉంది, చూపిస్తాను చూడండి. మధ్యాహ్నం తిన్నాక ఇంకా కొంచెం బిర్యానీ ఉంది ఫ్రెండ్స్. ముక్కలు లేవా తినేసారు అనుకుంటారు, ముక్కలు అయితే అన్నం కింద ఉంటుంది చూడండి. ఇంకా మీ అత్తకు ఏదో ఏంది అనుకుంటారు కానీ మా అత్తకైతే వేసాను. కొంచెం షుగర్ అయితే ఉంది కదా, ఇంకా కొంచెం తినేసి వద్దమ్మని ఇచ్చేసింది. ఆవు వచ్చింది కదా, ఇంకా మా పిల్లలు ఆవుతో ఇంకా వంకాయలు ఉంటే వేసి ఆడుకుంటే అనుకైతే కోపం వచ్చి ఏడుస్తున్నాడు. అనమ్మ కైగురుని చూడండి ఫ్రెండ్స్ అని అయితే ఏడుస్తున్నాడు. నైషన్ని నువ్వే కావాలే, వాడు వాళ్ళకైతే ఇంకా నేను పెంచుకోను, నువ్వే కావాలి అని అయితే చెప్తున్నాను ఫ్రెండ్. చూడండి మా అన్నమ్మ అయితే ఎంత మంచి చూస్తున్నాడు. అమ్మా చన్నీ. ఇంకా ఇక్కడైతే ఈ బాబు కొంచెం పాల ప్యాకెట్ తెమ్మంటే తెచ్చిండు ఫ్రెండ్స్. రోజు గెలిచారు అని చెప్పారు, మా తాతయ్య గారు అయితే గెలిచారు. ఇంకా షార్ట్ రూపంలో పెడదాం అనుకున్నా, అయితే కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను, అదే అలా గెలిచిన అలా ఫొటోస్ అవి అలాంటి వీడియోస్ పెడితే బ్యాడ్ మెసేజ్ అయితే పెడుతున్నారు వేరే వాళ్ళకైతే. నేను కూడా ఎందుకు పెట్టాలే, నాకు కూడా అలా పెడతారేమో అని ఇంకా వీడియో అయితే పెట్టలేదు అలాగా. ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సో గాయస్ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంకా మేమైతే పొద్దు పొద్దున అయితే స్మార్ట్కి అయితే పోయినాము కొన్ని సరుకులు తెమ్మంటే మమ్మీ. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఇంకా పాకెట్ మనీతో అయితే డైరీ మిల్క్ అయితే కొనుక్కున్నాము. చూడండి గాయస్,
గాయస్ నాకైతే ఇది ఎప్పుడు తినాలని చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఇలాంటివి తిన్నాము
దీని ప్రైస్ వచ్చేసి 130 అనమాట.
కానీ ఎప్పుడు మమ్మీయే కొనిపించారు. ఇప్పుడు మా డబ్బులతో మేము కొనుక్కున్నాము. ఇది ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంది. ఇద్దరిది కలిపి 260 అయింది అనమాట గాయస్. స్మార్ట్లో అయితే కొనుక్కున్నాము.
ఫ్యామిలీ ప్యాక్ ఇది
గాయస్ మా ఇల్లు ఏంటి ఇంత చిందరబందరగా ఉందనుకుంటున్నారా? ఏం లేదు గాయస్, మా మమ్మీ అయితే బక్రీద్ వస్తుందని చెప్పేసి అయితే మొత్తం క్లీన్ చేద్దామని అయితే తీశారు.
బక్రీద్.
ఇప్పుడైతే ఫుల్ వర్షం పడింది, క్లీన్ చేద్దామని అనుకోగానే ఇంకా తర్వాత కడుగుతారు. మీరు కూడా బక్రీద్కి అన్ని క్లీన్ చేసుకున్నారు లేదో కామెంట్ చేయండి.
ఇంకా అదైతే ఇప్పుడు ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాం గాయస్.
ఇద్దరిది ఒకటేసారి ఓపెన్ చేయము, ఫస్ట్ తనది తిన్నాక తర్వాత నాది. గాయస్
ఇదైతే కొనుక్కొని వచ్చినప్పుడు అయితే గాయస్ మెత్త మెత్తగా ఉందన్నమాట మొత్తం. ఇంకా తెచ్చిన తర్వాత అయితే డ్రీ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టినాము, అందుకని ఈ షేప్ లెస్ ఉంది చూడండి.
గాయస్ మీరైతే భయపడొద్దు, మెత్త మెత్తగా ఉంది.
<laughs> ఇగోండి గుంటలు గుంటలుగా ఉంది. ఇంకా డీ ఫ్రిడ్జ్ లో పెట్టినాము, అందుకని కొంచెం ఇలా ఉంది షేప్లెస్ గా.
ఇప్పుడైతే కట్ చేద్దాము.
Oh my God, chocolate.
उई
ఏయ్, ఎందుకు చెల్లి అంత కకృతి?
So beautiful, so elegant.
क्या भी कट कर डालना आपको।
వీడియో తీసేలోపు మెత్తగా అయిపోయింది చూడండి. ఇది బయటికి ఎలా వస్తుందో, మెత్తగా అయిపోయింది. చెల్లి, you want Dairy Milk?
Yeah, I want.
Okay guys, ఇంక ఇప్పుడు దీన్ని మీ ముగ్గురు పంచుకోవాలి గాయస్.
Guys, మా మీద మీకు గాయస్, మా మీద మీకు అభిమానం ఉంటే నా కోసం డైరీ నుంచి పంపించండి.
ఎలా పంచుకోవాలి గాయస్? ఇప్పుడు మేము దీన్ని ముగ్గురు పంచుకోవాలి. ఎలా పంచుకుంటామో చూడండి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా చేస్తున్నాము చూడండి. కొంచెం మెత్తగా ఉంది, కొంచెం ఏమో గట్టిగా ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ తెచ్చి కూడా 10 మినిట్స్ ఏమవుతుందో. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా గడ్డ అయితే సరిగా కట్టలేదు. చూడండి గాయస్, మన డైరీ మిల్క్. హో
అయ్యో
చూడండి ఎలా ఉందో, మొత్తం వేరే లెవెల్ ఉంది
फौजी भाई फौजी
ఇది గాయస్. ఇప్పుడు దీన్ని పంచుకుంటాం మేము. తిప్పుతుంది మమ్మీ, వర్షం పడుతుంది అనమాట. వాడు బయటికి వెళ్తానని గొడవ చేస్తుంటే తిప్పుతుంది. గిడతారే రే.
पठान को चड्डी पर खाइस्ता उन्हें
వర్షం పడుతుంది గాయస్, ఫుల్ వర్షం. వర్షంలో అనుగాడు బయటికి వస్తానంటే తీసుకొని వచ్చినాం. చూడండి ఏం ఆడుతున్నారు రా తమ్ముడు.
अन्नू खतरा करता है फौजी। ए चैन का नको అన్ను అయితే లోపలికి ఏ అన్ను అన్న జాగే మాడబాల్టి my అన్ను నాకు బేటే అన్ను జో అనమ్మ భేజ్ దాల్గే जा बेटे अनम्मा डोर डोर खोल गए लिपस्टिक लगाए थे अनम्मा अगला करता है। जा बेटे अनु जा।
Do subscribe. Thank you for the watching. Bye bye. Take care.